హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి రైతు బిడ్డను మనం కలుద్దాం. ఈయన ఎన్నో కష్టాలు పడి ఈ మన లైఫ్కి ఇప్పుడు కూడా యంగ్ స్టార్ల లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారన్నమాట. యూత్కి ఎంత ఇన్స్పిరేషన్ అంటే ఇప్పుడు కూడా మనకన్నా ఫాస్ట్ పరిగెట్టగలరు, అంత మంచి ఫిట్నెస్ ఉన్న వ్యక్తి అనమాట ఈయన. ఈయన అప్పలస్వామి గారు. ఈయన యొక్క జీవిత అనుభవాలు మనం ఎన్నో తీసుకున్నట్లయితే వాళ్ళు ఏం తినేవారు, వాళ్ళు ఎలాంటి ఆటలు ఆడేవారు, ఇలాంటి వాళ్ళు ఎలా బ్రతికేవారు చిన్నప్పుడు, వాళ్ళ ఊర్లు ఎలా ఉండేవి, ఇవన్నీ విషయాలు మనం ఈయన అనుభవాల్లో మనం తెలుసుకుందాం. ఒక్క మాట అయినా మనకు ఉపయోగపడుతుంది మన జీవితంలో. కాబట్టి దీని ద్వారా మనం కొన్ని అనుభవాలను తీసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. పెద్ద ఆయనతో మనం మాట్లాడదాం, ఓకేనా?
మేము చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. అప్పుడు తల్లిదండ్రులు ఏంటంటే అప్పుడు అన్నాలు ఉండేవి కాదు, భోజనాలు ఉండేవి కాదు.
భోజన
అలాగా కష్టపడి అమ్మ నాన్న ఆ వ్యవసాయం చేసుకొని అలా కష్టపడి మాకు ఆ రోజులను మమ్మల్ని పెంచడానికి తల్లిదండ్రులు చాలా చాలా ఇబ్బంది పడారు.
అమ్మా నాన్నలు వ్యవసాయమే. ఎంతమంది ఫ్యామిలీ?
మేము ఐదుగురు కుటుంబం
ఐదుగురు కుటుంబం. ఓకే ఓకే.
అన్నదమ్ములు కలిపి
ఐదుగురిని అమ్మా నాన్నలే పెంచేవారు.
పెంచేవాళ్ళం. అలాగా అన్నదమ్ములు ఏడు చేశారని తల్లిదండ్రులు బాధపడలేక అలాగే వ్యవసాయంకి వెళ్ళి అలాగే పొద్దుపోసరికి అన్నాలు ఉండేవి కాదు. అప్పుడు ఈ ఊదలు, గంటలు, సోలు ఇవన్నీ మేము కష్టపడి పొలాన్ని సంపాదించుకొని అలాగా అన్నం లేకపోతే ఆ రాత్రికి ఆ సోలు వేసేసి ఎందుకంటే తోపరేసి ఆ రాత్రి అన్నం లేకపోతే అంబల్లో అప్పుడు
అప్పుడు బియ్యం ఎలాగా మిల్లులు ఉండేయా?
చాలా పంటలు ఉండేవి కాదు. అప్పుడు అన్నం గెత్తలేసి మళ్ళీ అప్పుడు కొత్త పంటలు అండి. ఇప్పుడు పాత పంటలు కాబట్టి ఇప్పుడు కొన్ని హైబ్రిడ్ గీబ్రిడ్ అన్నీ చేసారు.
రసాయనాలు
కానీ అప్పుడు అన్న గెత్తలతో చేసేవాళ్ళు వేసారు పండేది.
గెత్తమే వేసేవారు, నేచురల్ పంట పండేది.
చేను చూస్తే మాత్రం మనిషి పొడిగి వచ్చేది. అప్పుడు చేను మాత్రము కలిసి వచ్చేవి కాదు.
అబ్బా.
అప్పుడు వర్షాలు లేక అలాగే సోరు అయిపోయి అలాగే పోయేవి.
ఓకే.
అప్పుడు ఏదైతే మన ఆ తల్లిదండ్రులు బాధపడలేక మేము కూడా కష్టపడి అలా రైతు ఉండి తల్లిదండ్రులు పొద్దు పోసరికి వాళ్ళు బుక్కలు రైతు బుక్కలు పొద్దుల పని చేస్తే అన్నాలు వేసారు, అన్నాలు పెట్టారు. పొద్దు పోసరి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చేసరికి తల్లిదండ్రులు కూడా మరి ఉండి కాదు.
ఆ గంటి జావా అట్లా
ఆ గంటి జావా లేదు ఉంది కదా. ఆ పొద్దుల్లా తల్లిదండ్రులు కష్టపడి వచ్చి ఆ ఊతలో పొద్దులు దంచుకొని ఆ రాత్రి అప్పుడు కర్రలు లేక ఈ సోరు ఏదైతే గడ్డి పరగలు ఉంటే వండుకొని చేసేవాళ్ళు.
దంచే తినేవారా అప్పుడు?
పురిళ్ళు అప్పుడు గ్యాసులు కాదు ఏ లేవు, వంగ పురిళ్ళే.
ఇప్పుడు గ్యాస్ లేవు. ఇల్లు
ఆ పురిళ్ళ మీద మళ్ళా ఆ రాత్రి వర్షాలు పెడితే ముసురు పెడితే ఆ పక్కింటి వాళ్ళు
ఇప్పుడు మేడలు బాగుండే, అప్పుడు పురిళ్ళు ఆరోగ్యంగా ఉండే.
అప్పుడు ఆరోగ్యంగా ఉండేవి. అప్పుడు పురిల్లో ఆరోగ్యంగా ఉండి కారిసినా సరే బాగానే ఉండేది. ఇప్పుడు ఈ డాబాలు గేబాలు అంటే ఇప్పుడు ఇవన్నీ మారేవి.
వేడి.
అప్పుడు ఏంటంటే ప్రతి వాళ్ళు కొట్టుకుంటారు కదా, మనం ఎందుకు ఆశ కష్టపడి మనం కూడా ఆడుతున్నాం కట్టుకున్నాం అనే రకంగా అలా కష్టపడి కట్టుకున్నాం.
అవును.
అవునవును.
ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ములకి మూడు ఇల్లు కట్టుకున్నాం.
Okay, very good. అయితే మొత్తం ఐదుగురా?
మొత్తం ఐదుగురిమే.
ఆహాహా. ఐదుగురికి ఏ ఏజ్ లో పెళ్ళి అయింది?
ఏ ఏజ్లో అంటే తొలి పెద్ద అన్నయ్యకి 6 20 సంవత్సరాలు, 10, 18, 18 సంవత్సరాలు అప్పుడు అంతే చేసుకున్నాను.
అయితే వయసు వచ్చాకే పెళ్ళి అయింది. జనరల్గా చిన్న వయసులో పెళ్ళి అయిపోయింది.
చిన్న వయసులో పెళ్లి చేసుకున్నాను మేము. అప్పుడు ఏంటంటే తిండకు ఉండేది కాదు. అప్పుడు అలా తొరిచిన కాడ ఊదలు గంటలు ఏదో తెచ్చి అలా అలా తెచ్చి ఇలాగ పెడితే మొత్తం అలా కలిసే ఉండేది.
అది మొత్తం మీద మీరు అప్పుడు బాగా ఊదలు గంటలు అలాంటి ఫుడ్డే తీసుకునేవారు.
గంటలు, ఆ సోలు.
ఇప్పుడు బలమైన ఫుడ్
ఇప్పుడు అన్ని అప్పుడన్నీ బలమైన సార్.
అప్పుడు.
అప్పుడున్న అన్ని బలమే.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏంటంటే ఈ కొత్త పంటలు వచ్చి అలాగా అలా మందులు ఈ మందులు ఆ మందులు, ఇప్పుడు ఎవరు కనపర గట్టిగా లేరు.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు ఎవరు గట్టి లేరు.
ఎవరు గట్టిగా లేరు.
ఆ, ఆ,
ఎందుకంటే కష్టం వచ్చిన నొమ్ము చుట్టి మూల ఉండిపోతారు.
ఆ, ఆ. అంటే చాలా.
ఈ పిల్లలు ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు మా అబ్బాయి ఉన్నారండి, ఆరు సగం చేసి చదువు మానేసాడు.
ఉమ్, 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 ఉమ్,
చదువు మానేస్తే అలా అక్కడ చేస్తాను ఇక్కడ చేస్తాను రెండు బళ్ళు కొనిచ్చాడు.
ఉమ్, ఉమ్.
ఆ బండి మరి ఏడు చేసాడు, ఇలా ఏదంటారు ఆటలాట చల్లని గేమ్లో ఆటల కోసం బండి దగ్గర పెట్టాడు.
అదే గేమ్. ఆ, ఆ. ఓహో, డబ్బులు కాదు, ఆన్లైన్ గేమ్స్ ఆడేసారు.
ఆన్లైన్ ఆ బండి దిగాడు.
ఓ ఓ.
మళ్ళీ మొన్న ఏడు చేసి డ్యూటీకి వెళ్తాను, నాకు బండి కావాలని అంటే నా 10 రోజులు డ్యూటీకి వెళ్ళాడు. నా బండి ఉంది నేను వెళ్ళానని మళ్ళీ అప్పు చేసి ఫైనాన్స్ చూసి మళ్ళీ కొన్నానండి.
ఉమ్, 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 ఉమ్,
ఆ బండి మళ్ళీ అది సరే ఆ బండి కొన్నాం, ఇంట్లో పెట్టి మానేసి మళ్ళీ డ్యూటీ మానేసాడు.
ఉమ్, ఉమ్,
డ్యూటీ మానేసి ఆయన ఈ కుర్రలతో ఆటలాడి గేమ్లు ఆడి ఇంటికి చేరకుండా ఆ వచ్చేసరికి వండపోతే ఎట్ట మందిని తిట్టడాలు కొట్టడాలు చేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును, అంతే కదా.
వాళ్ళు అరే అబ్బాయి మీరు ఇలా ఉండరా, మేము ఎలాగ చిన్నప్పటికాంచి కష్టపడి తల్లిదండ్రులు ఈ రోజులు మాకు తల్లిదండ్రులు మేము బాగుపడ్డాము, మా ఎంత వయసు అయిపోయినా సరే మీకే మేము గట్టిగా ఉన్నాము, మీరు మాలాగే ఉండాలని మేము చెప్తే మాట ఏం లేదు, వినలేదు.
బాగుపడలేదు. ఆ, అవును అవును. ఆ, మాట వినట్లేదు. అవునవును.
మా ఇష్టం మా దగ్గర రకంగా చేస్తాను.
ఉహుం. అయితే మీరు డబ్బులు ఉన్నాయి కదా ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కదా.
ఇప్పుడు
అయితే మీకు ఎప్పుడు నేను తెలుసు 10 పైసలు తెలుసా?
కాంచండి చిన్న పైసలు కాంచి పరక చిన్న పైసలు దమ్మిడీలు అవన్నీ చిన్నప్పటికా మాకు అది ఏంటి ఎందుకు దమ్మిడితే ఆ దుకాణంకి వెళ్తే గుంటలం కదా, అలాగే తెచ్చుకొని ఆడుకొని చిన్న దమ్మిడి చిన్న పైసలు ఉండేవి, పరకలు ఉండేవి, ఆ కాన్లు ఉండేవి, బొరువు కాన్లు ఉండేవి, పరక అన్నీ ఉండి
ఆ, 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 ఆహా, ఆహా, ఆ, ఆ. దమ్మిడి అంటే ఏంటి? ఆహా, 5 పైసలా? ఓహో, ఆహా. ఉమ్. పరకతో ఏమొచ్చేది? జనరల్ పరకతో ఏమొచ్చేది?
పరకతో వస్తే దుకాణంకి వెళ్తే ఏదో ఒక చింతపండు నారదో, నా మిరగ నారదో, పిండి నారదో అవన్నీ ఇచ్చారు.
ఆ. ఉహుం, ఉమ్, ఉహుం. ఆహా, పరకతోనే ఇచ్చేవారు.
అన్నారు అన్ని 10 పైసలు కానీ 10 పైసలు పెద్ద,
అది 10 పైసల కన్నా చిన్నదా పెద్దదా? 10 పైసలు కానీ పరక పెద్దదా?
పరకే పెద్ద, పరకే పెద్ద.
ఓకే ఓకే. ఆహా.
అయితే ఆ పరకే మమ్మల్ని రచించింది.
ఉహుం, ఉమ్,
దుకాణంకి వెళ్తే మా తిన్న రోజులు తెచ్చుకుంటుండే.
ఉహుం, ఉహుం, ఉమ్,
ఆ కాని పెడితే మిరగల కాంచి చింతపండు కాంచి వచ్చేది.
అప్పుడే సవకు సార్. అప్పుడు మాకు ఏంటంటే తెలిసేది కాదు. మాకు ఆ కాయలే ఎక్కడ ఇప్పుడు ఈ కాగితాలే కానీ అప్పుడు మాకు ఏంటి ఉండేవి కాదు. కానీ కాగితాలన్నీ మాకు తెలియదు.
భూములు రేట్లు ఎలాగుండే అప్పుడు?
అప్పుడు భూముల రేట్లు తక్కువ సార్, తక్కువ. ఎందుకంటే అప్పుడు తిండకి ఎకరాకే అప్పుడు ఎంత, అప్పుడు కడుపుకి ఆకలికి ఎంత కమిషన్మే ఓ 10,000కో 20,000కో నా పోతే 15,000కో 10,000కో ఇచ్చేవాళ్ళమే.
మామూలు ఎకరా ఎంతగా ఉండేది మీకు తెలిసి? ఆహా.
మరి ఆ తిండాక సత్తమేటే తల్లిదండ్రులు ఆ భయం పడిపోయి ఇచ్చారు.
ఓకే.
3 4 4 ఎకరాలు ఉండేది. ఆ 4 ఏంటి ఒక్కడే ఇక్కడ ఈ శాలి పొలమే అయితే ఊరంచిన అలాంటిది ఆ సభకు 10,000కి ఇచ్చాం 4 ఎకరాలు.
అబ్బా! ఇప్పుడు దాని రేట్ ఎంత?
ఇప్పుడు ఎక్కడ తెలుసా దాని రేటు చేస్తే మరి చెప్పలేం మరి.
కొంచెం చెప్పు. అంటే మామూలుగా ఇప్పుడు రేట్ ఎంత ఉంటుంది మామూలు కొనిద్దాం అంటే?
అలా మామూలుగా ఇప్పుడు కొన్ని సరే ఆ రేటుకి అవి రేట్లు అయిపోయి ఎన్ని కోట్లు చెప్పేస్తాంట.
కోట్లలో ఉంటుంది. అంటే చూసు మనం ఉన్న టైం నుండే ఓ 10 ఏళ్ళు వచ్చేసరికి ఎంత వచ్చింది భూములు.
అన్న మారిపోయింది. ఆ భూములు ఇప్పుడు రేట్లు చేస్తే ఎక్కడ ఈ కోట్లు అయిపోతుంది, కోట్లు అయిపోతుంది.
కోట్లలో. అంటే
ఇప్పుడు ఆ సవకదాలం 10,000కి ఇచ్చింది, ఇప్పుడు కోట్లు చెప్తాంటారు, 1,000 కోట్లకి వెళ్ళిపోతుంది భూమి బాగా అంత ఫాస్ట్గా వెళ్తుంది.
కోట్లు చెప్పు. భూమి అంత ఫాస్ట్ పెరిగింది రేట్.
అప్పుడు మాకు తినడక లేక పిల్లల పొత్తు లేక తల్లి పిల్లలు లేట్ అయిపోతారు తల్లిదండ్రులు ఆ సాగుదాలను భూమితో మనకి ఏంటి మన పిల్లలు మనం నిలబెట్టుకుని రేపు.
మీ కుటుంబం ఎంత? మీ పిల్లలు ఎంత?
ఇప్పుడు మా పిల్లలండి మాకు ఇప్పుడు నాకు ఇప్పుడు నలుగురు, ఇద్దరు మొత్తం ఒక ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు.
ఎంతమంది? మీకు ఎంతమంది? నలుగురు పిల్లలు. అందరికి పెళ్ళిళ్ళు అయిపోయి.
ఒక కుర్రాడు ఇప్పుడు లాస్ట్ కుర్రాడే ఉన్నాడు, ఆ కుర్రాడే ఉన్నాడు.
ఒక్క కుర్రోడు.
పెద్దది పెళ్ళి అయిపోయింది,
ఈ తరం అబ్బాయి మాత్రం సరిగ్గా సెట్ అవ్వట్లేదు.
సెట్ అవ్వలేదు. మేము చెప్పిన మాటలు ఏమైనా చదువుకో ఎంత 8 9 వరకు చదివాడు, 10 వరకు చదివాడు.
చదువుకుండా. ఓకే.
అక్కడికి నుంచి మ్యాథ్స్ ఆ గోడ దూకి దింకి వచ్చాడు. దింకి వచ్చి ఆలర్ పెట్టి వినలేదు.
అంటే అల్లరి అల్లరి వినట్లేదు.
వినకపోతే ఈ రోజుల్లో ఆడు ఆ పనికి వెళ్తాను ఈ పనికి వెళ్తాను మమ్మల్ని అయితే తరుపురు కొట్టుకొని మాకు డబ్బులు తీసుకొని మా కష్టపడిన డబ్బులల్లో ఖర్చు పెట్టేస్తాను.
ఖర్చు పెట్టారు. ఓకే. మరి ఉంటారులే యూత్ అనేది.
పొద్దు పోసేసరికి అదే నాయన ఆ రకం కదనంటే కొండ మండేసేసి మమ్మల్ని కూటడానికి కలపడుతుంది.
అది తిరగా మన
తిరిగి మమ్మల్ని తిరిగి మా కష్టపడి పొద్దుల్లా కష్టపడి 150 600 700 తెస్తాను. ఈ 600 700 తెస్తే ఇంటి ఖర్చు ఎంత?
అంతే కదా.
ఇప్పుడు మా తల్లి ముగ్గురు పెద్దలు ఎయిర్పోర్ట్ అయిపోయాడు.
అవును అవును.
ఇప్పుడు వీడి తినిబడి ఎక్కువ, వీడి ఖర్చులు ఎక్కువ.
అవును. అంతే కదా.
మేము కష్టపడింది అలాగా రైతు వరకు కష్టపడి అలా తెస్తే పొద్దుమిని మందు గిందు అన్ని రకంగా తిరుగుతాను.
తిరుగుతాను. అంటే కొద్దిగా యాటిట్యూడ్ అనేది కరెక్ట్ లేదు ఇప్పుడు.
లేదు అలా మొబైల్ పెట్టి అది ఇష్టమా రాత్రి పోవాలనుకుంటే ఇప్పుడు అవి నొక్కుని ఉంటాను.
అంతా మొబైల్ ఏదో కష్టం పడుతుంది కదా, డబ్బులకో లేకపోతే వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలనో ఏదో కష్టం ఉంటుంది కదా నీ జీవితంలో.
ఉంది.
అలాంటిది ఏటైనా ఉందా?
అప్పుడు మాకు ఇప్పుడు కష్టం ఉందండి బాబు. అప్పులు ఉన్నాయి. ఆ అప్పులను ఇప్పుడు ఏంటంటే ఆ అప్పులు ఫైనాన్స్లు వెళ్ళి ఓడతాను. అవి ఓడి అప్పులు పిల్లలు ఇద్దరు పిల్లలు పెళ్లి చేసిన ఆడపిల్లలకి
ఆడపిల్ల పెళ్లి చేసినా అప్పు అయిపోయింది.
అప్పు అయిపోయాను నేను మొత్తం ఒక 5-6 లక్షలు అప్పు అయిపోయాను.
5-6 లక్షలు అయిపోయాయి.
అప్పుడు ఆ దేశాలు వెళ్ళిపోయి ఇక్కడ ఇదేదో ఏలూరు కదండి, సన్నయ్య.
ఏలూరా? చెన్నై వెళ్ళారు.
సన్నయ్య వెళ్ళాము.
ఆహా.
మా వాళ్ళు వెళ్ళాము.
ఓ, చెన్నై వెళ్ళి
ఆ పిల్లలు తీసుకుని వెళ్ళాము.
ఆహా, ఆహా.
వెళ్ళాము, ఏదో అందంత కష్టపడుకొని అలాగే అలా 100 రోజులు తినేసి అలాగే ఏదో వాళ్ళు ఇచ్చిన కాడ ఆ వండుకొని ఆ పిల్లలకి ఆ పెళ్ళిళ్ళు చేసి ఆ అప్పులు అలా చేసుకొచ్చాను.
అది అంటే పిల్లలు పెళ్లి చేయడానికి వెళ్ళి వలస వెళ్ళి అక్కడ కష్టపడి వచ్చి అప్పుడు అప్పు తీర్చారు.
అప్పు తీసాము.
ఆహా.
సన్న వెళ్ళి సన్న వెళ్ళి కష్టపడి అప్పటికే అప్పుడు ఆ పిల్లలకి ఒక 20,000 ఇచ్చాను.
అప్పుడు మీ ఆడపిల్లలు ఉన్నారు కదా, కట్నాలు ఎంత వేసి ఇచ్చారు?
అప్పుడు సావకలేదు, అప్పుడు కట్నాలు ఎక్కువే కాదులే.
ఆహా.
ఓ పాపకి పెళ్ళి అయిపోయింది.
20,000తో పెళ్ళి అయిపోయింది.
అయితే లారీ సామాన్లు పెట్టాను.
ఓకే. ఓహో, ఎక్కువ సామాను అయితే కారు అయితే ఎక్కువ ఇచ్చారు.
ఆ సామాన్లు ఎక్కువ, సారి మాత్రం ఎక్కువ ఇచ్చాను, కట్నాలు మాత్రం తక్కువ ఇచ్చాను.
ఓకే ఓకే.
ఒక పాపకి 16,000 ఇచ్చాను, ఒక పాపకి 20,000 ఇచ్చాను.
ఓకే. రెండు పాప అప్పటికే అది ఎక్కువ డబ్బు.
అప్పటికి ఇంకా అది ఎక్కువ. ఆ కష్టపడి ఆ రాత్రి పొలాన్ని కష్టపడి ఆ అందంతా ఆ సన్నాయిలను అలా తెచ్చి కష్టపడి ఆ పిల్లలకి అలా ఎంతవరకు వాళ్ళకి సీజు చెప్పుకుంటా అలా తెచ్చి ఆ అప్పులు అలా తీర్చాను.
చెన్నై వెళ్ళి కష్టపడారా? ఓకే ఓకే. ఓకే ఓకే.
ఇప్పుడు ఉన్న 2 లక్షలు, ఇంకా 2 లక్షలు ఉన్నాయి పిల్లలు చేసిన అప్పులు.
ఆహా, ఇంకా 2 లక్షలు ఉంది. ఆహా. ఓకే ఓకే.
ఆ 2 లక్షలు ఇప్పుడు అలాగే మీ నాట అలా కష్టపడి ఆ 150 తెచ్చుకొని అలా కష్టపడి 1 లక్ష తీర్చిన.
అవును.
ఆ 1,50,000 అయితే 1,50,000 వాడికి ఇచ్చాను.
ఆహా.
ఇంకా 1,50,000 ఉంది అప్పు.
ఓకే ఓకే.
ఇంకా కష్టపడుతుంది కాబట్టి అప్పుడు ఆ సాగుదారులను ఏది దొరకకపోతే మీ నాటగా రైతుకు ఉండి ఏదో రూపాయి పాప తెచ్చా నా తల్లి మా తల్లి మా నాన్న మాట, మా నాన్న ఏ చెప్తే అదే.
మీరు బాగా కష్టపడతారు కాబట్టి ఇబ్బంది లేదులేండి, కష్టపడిన కాబట్టి. మీ నాన్న మాట మీరు వినేవారా?
ఆయన బాబాయ్ ఈ తావును వెళ్ళండి, ఈ తావును బతకంటే ఆ చెప్పినట్టు వినేవాళ్ళం మేము. అప్పుడు ఈయనే ఏం లేదా ముసలి చెప్పిన వాళ్ళు ఏదంటే అదే. మా ముగ్గురు అందములు మరైతే ముగ్గురు అందరిలో వాళ్ళు కష్టపడాను మేము.
ముగ్గురు అన్నదమ్ములు మీరు.
కష్టపడి తల్లిదండ్రులు అందుకే గౌరవించము.
తల్లిదండ్రుల మాట గౌరవించేవారు. పెద్దల మాట ఇప్పుడు పెద్దల మాట ఎంత అంటారు ఎవరైనా పిల్లలు?
వినలేదా వచ్చి తిరిగి తంతాండ్రా మరి తిరిగి మమ్మల్ని అప్పుడు ఆ ముసలి అలా రాజభవనానికి పెంచి మమ్మల్ని ఎలాగ పుట్టి పెంచారో అప్పులు సప్పులు చేసి అలాగా కడుపు మంటతో ఆ పని పోటుకు వెళ్ళిపోయి మమ్మల్ని అంతవరకు పెంచారు కాబట్టి మా అమ్మ అర్థం చేసుకుని తల్లిదండ్రులు అలాగా పెంచుకొచ్చాము.
అయితే మీరు ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు కదా, అది చిన్నప్పటి నుండి ఏంది ఏ ఏ ఫుడ్ బాగా తినేవారు?
ఒకరికొకరు చేయి చెప్పుకుంటా అంబలు తినేవాళ్ళమే, పాపు తినేవాళ్ళమే, అప్పుడు సొక్కులు తినేవాళ్ళమే, అప్పుడు రోద అంబలు తినేవాళ్ళమే, రోద బొవ్వ తినేవాళ్ళమే, గంటి అంబలు తినేవాళ్ళమే.
అబ్బో.
అవే ఇప్పుడు మాకు శక్తిని.
శక్తినిస్తుంది.
అప్పుడు ఆ రోజున మా అన్నం మంచి దొరికింది కాదు. పొద్దున్న కష్టపడిపోయిన అమ్మ కూడా తెల్ల అన్నం ఎంత ఎరుగలం కాదు అప్పుడు.
అన్నం అనేది తక్కువ.
తక్కువ, ఇవే ఎక్కువ. ఇవి ఎక్కువ పండించుకొని పొద్దు పోసి మంచి స్ట్రాంగ్ ఉండాలి. మేము తోపలు తినే రాత్రికి అంబలు తిన్నాను బువ్వ లేక ఆ అంబలు మళ్ళీ వదిలేసి చలిదనం అదే.
అయితే మనకి పంటలు పండేవారు కదా, అప్పుడు ఎలా పండించేవారు?
అప్పుడు గెత్తాలు వేసి పండించారు మా. అప్పుడు బొడుగు చేలు, అప్పుడు ఆ పొలంలో పొడుగు చేలు ముసలి ఉన్నప్పుడు ఆ చేలు అయితే ఎవరికో పండితే రైతు వరకు పండితే వాళ్ళు తిండగా సరిపోయేది. మా అనాథ పనాథలకి మాకు అప్పుడు ఉండేది కాదు. భూమి ఉండేది, భూమి ఉండి సరే పంట లేదు, దిగుబడి లేదు.
పంట దిగుబడి లేదు.
పంట పండితే ఈ వరద తీసుకెళ్ళిపోయేది, యాగ మా నేల మట్టిలో కలిసిపోయేది. అప్పుడు ఏం చేసామంటే మాకు ఎప్పుడు ఈ ఊతలు, అంబలు, ఈ సోలు అన్ని పండించుకొని, గంటలు పండించుకొని వాటి వల్ల మనం జనం చేసుకోవడం.
మీ టైంలో ఎలాంటి పంటలు పండించారు? గోగులు, చెరుకులు ఇవే ఉండే, ఇంకేమైనా ఉండే?
గోములు ఉండేవి. సో అప్పుడు సెలసెలు ఉండేవి. అప్పుడు ఇవే మెట్లు ఎక్కువ ఉండేవి. ఆ మెట్లకి అలా వెళ్ళి పొద్దుల్లా కష్టపడితే ఓ 300, 150, 200 ఇచ్చారు.
మెట్లు.
వాటిని పెట్టి అలా కష్టపడి అలా పెంచుకొని ఫ్యామిలీ అలా తెచ్చుకోము ఈ రోజుకి చక్కగా ఉన్నాము ఇప్పుడు.
పెంచుకొని ఫ్యామిలీని చూసుకుంటూ ఎదుర్కొంటూ వచ్చారు. ఈ రోజుకి బాగానే ఉన్నారు. చక్కగా ఉన్నారు. ఈరోజు అందరు సమస్యలు తీరిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు.
సమస్యలు తీర్పున్నాం, హ్యాపీగా ఉన్నాము.
ఓకే.
పిల్లలు కూడా హ్యాపీగా ఉన్నారు.
మీ అనుభవాలు ఎంత చాలా మంది ఇలాంటి పెద్దోళ్ళ అనుభవాలు ఇస్తుంటే ఎలా బతికామని తెలిస్తే ఈ రోజు ఇంకా బాగుంటారు అన్నమాట.
సరే సార్. అది అదే సరే, అలాగే సార్.
మిమ్మల్ని కలిసి చాలా ఆనందంగా ఉంది. చాలా బాగా చెప్పారు. ఈ రోజు కూడా యంగ్స్టర్లో ఉన్నారు మరి.
మరి ఒక్కలాగా అప్పుడు ఓ అంబలంతే, ఓ తోప అంతే, గంటలతో తింటే అప్పుడు ఇప్పుడు ఇలా ఉన్నాము.
ఓకేనా? అవును.
ఇప్పుడేది పిల్లలు బాగుండరు అయితే ఎందుకంటే జ్వర స్ట్రాంగ్ లేదు మా స్ట్రాంగ్.
ఎవరు స్ట్రాంగ్గా లేరు. చిన్న ఒత్తిడికి లోనైతే చాలు.
మరి అయితే ముంగలు చేరిపోయి ముడకలేసి కూడిపోతాను, పరిగెట్టలేదు.
పరిగెట్టలేకపోతారు. అదే అదే.
ఇప్పుడు నాతో పరిగెట్టమని ఉంది మా కుర్రోడు, అంత స్ట్రాంగ్ ఉన్నాం కదా.
అదే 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 అదే. Okay sir, మంచి అనుభవాలు చెప్పారు.
sir అదే అచ్చా సార్ అదే.
కలుద్దాం మళ్ళీ.